హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎండాకాలం వచ్చిందంటే మాకు నీళ్ళు సరిగా ఇవ్వరు. కొళాయి ఇస్తారు కానీ మూడు నాలుగు రోజులకు ఒకసారి ఇస్తారు. అప్పుడు మంచినీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. అప్పుడే మేము ఈ ఊట కొలంలోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుంటామండి. ఇది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది.
మునగకూడదంటే మునిగింది.
చాలా తెల్లగా ఉంటాయి మంచినీళ్ళు, చాలా బాగుంటాయి.
నేను ఎత్తలేనే మరి.
నా చిన్నప్పటి నుంచి ఉంది, అంటే మా నాన్న వాళ్ళ చిన్నప్పటి నుంచి ఉంది, మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళ చిన్నప్పటి నుంచి ఉంది, మా తాత ముత్తాతల కాలం నాటి ఊట అన్నమాట ఇది. అందరూ ఇక్కడి నుంచే వాడుకుంటారు, ఇక్కడి నుంచే వంట చేసుకోవడానికి తీసుకెళ్తారు. చాలామంది ఈ నీళ్ళు తాగుతుంటారు, కొళాయి నీళ్ళు తాగరు. మేమైతే కొళాయిలు వచ్చిన కాడి నుంచి కొళాయి నీళ్ళు పట్టుకుంటున్నాము. ఈ ఊట నీళ్ళకి సరిగా రాము. ఇప్పుడైతే మూడు నాలుగు రోజులు అవుతుంది కుళాయి వాటర్ ఇచ్చి, అందుకని నీళ్ళు రాక మళ్ళీ ఊట ఊటకే వచ్చామండి. ఈ ఊట ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా ఇబ్బంది పడిపోదుము. నీళ్ళు లేని వాళ్ళందరూ ఇక్కడే వచ్చి బట్టలు ఉతుక్కుంటారు, నీట్గా ఉతుక్కొని నీట్గా అన్నీ శుభ్రం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇది ఒకటే చెట్టు ఆధారం అండి, నేరాడి నేరేడు చెట్టు. ఈ నేరేడు చెట్టు మొదట్లోంచి వస్తూ ఉంటాయి నీళ్ళు. ఇదిగోండి, ఈ మొదల నుంచి వస్తూ ఉంటాయి నీళ్ళు. మా పూర్వకాలం నుంచి ఉంది ఊట అయితే. ఇప్పటికొచ్చి ఇది తగ్గలేదు. ఎండాకాలం వస్తే కొంచెం నీరు తగ్గుతుంది రావడం. అదే వర్షాకాలంలో అయితే పెద్ద ఊటలాగా వస్తుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్.